కూర్చోండి ప్లీజ్ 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 శ్రీనివాస్ గారు రామచంద్ర నాయక్ గారు ప్లీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు పేరు పెట్టి పిలవలేదు దానికి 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 సభా మర్యాదలు కాపాడవలసిన విషయం మీకు మీకు కూడా చెప్తున్నా నేను ఎవరు పేరు పెట్టి పిలవలేదు ఎవరు పేరు పెట్టి పిలవలేదు సభానాయకుడు ఎవరు పేరు పెట్టి పిలవలేదు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వచ్చారు ఏ పార్టీలకు వచ్చారు ఏ సభా మేడం గారు మీరు చేరుతో మాట్లాడండి చేరుతో మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేరుతో మాట్లాడండి సభా నాయకుడు మాట్లాడుకుంటేనే మీరు అధ్యక్ష అధ్యక్ష నిమిషం ఆగమనండి అధ్యక్ష మరి మాట్లాడే అధ్యక్ష చర్చ పెడదాం అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడున్న లేపట్లకే లే పట్లకి ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద కాకి నా ఇంటి మీద వాళ్ళే కాల్ చేస్తానడం ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశ్వర్దించిన ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు రాయి పార్టీలకైనా ఆహ్వానించిన నేను ఈ రోజు మన నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే లేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి చెప్పనియండి ఒక ఆరోపి బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా ఎందుకు స్థితిలో టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు అక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసినాం అధ్యక్ష ఏముంచినాం అధ్యక్ష ఈనని ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నీ ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఏ మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నాకు కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సవిదాకా పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినాం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష